Please subscribe to our YouTube channel. Like and share this video.
Shumbha శుభ శోభాయాం ధాతువు అంటే బాగా శోభగా ఉన్నవాడు. ఈ శోభగా ఉన్నవాడు ఏమిటంటే ఒకడు అనడము సరే, కానీ వాడికి వాడే అతిమానముగా భావించేవాడు, నేనే అనుకునేవాడు శుంభుడు. వాడన్నాడు చూసి ఆజ్ఞాపయామాస చ తౌ చండముండవు మహాసురౌ. ఈ చండముండ మహా అసురులిద్దరున్నారు, వీళ్ళే కదా అమ్మవారిని చూసి వచ్చి చెప్పింది ముందు. అంటే వీళ్లలో ముందు అందరికన్నా చిన్నవాడు వాడే చాలా పెద్దవాడు, 60,000 సైన్యమును తీసుకెళ్ళిన వాడు వాడు ధూమ్రలోచనుడు. ముందు సుగ్రీవుడు వెళ్ళాడు, వాడిదైపోయాడు. మళ్ళీ ధూమ్రలోచనుడు, వాడు ఇదైపోయాడు. మళ్ళీ చండముండులు అనే వాళ్ళకి చెప్పారు, ఎవరయ్యా ఈ చండముండులు? మనలోనే ఉన్నారు. చెడి కోపే అనే ధాతువు, చెడి కోపే, చెడ్ అనే ధాతువు కోపమునందు ప్రవర్తిస్తుంది. ఎవడికి చీటికి మాటికి కోపం వస్తూ ఉంటుందో వాడే చండుడు. వీడు మన లోపలే ఉంటాడు. ఏ నాకు సరిపోలేదండి, నేను ఒప్పుకోనండి అంటుంటాడు వాడు. నీకెందుకురా అంత కోపం ఎందుకురా? నేను చాలా కోపిష్టివాడినండి నేను అంటే వాడు గొప్ప యోగ్యతా పట్టముగా చెప్పుకుంటాడు. చండహ, ఇంకా వాడికి తోడు ఇంకొకడు ముండహ అన్నాడు వాడు. వాడేం చేస్తాడండి? ముడి ఖండనే అనే ధాతువు అంటే వాడు ప్రతిదాన్ని ఖండిస్తూ ఉంటాడు, దేన్ని ఒప్పుకోడు. నేను ఒప్పుకోనండి అలా, నేను దాన్ని ఖండిస్తున్నానండి అంటాడు. ప్రతిదానికి అన్నిటి మనకు టీవీల్లో కనపడుతుంటారు అప్పుడప్పుడు మహాపురుషులు. వీళ్ళ ఆకారాలు కొంచెం కొంచెం తెలియదు, చిన్నవాళ్ళు, మరి ఈ స్థాయి వాళ్ళు కాదేమో, కానీ ఉన్నారేమో ఈ స్థాయి వాళ్ళు కూడా, మనకు తెలియదు, మన జ్ఞానం ఎంతో. ఈ చెడి కోపే చండహ, అమ్మవారికి కూడా చండిక అని పేరు, ఎందుకంటే దుర్మార్గుల మీద ఆమె చండి. అట్లనే ముడి ఖండనే అంటే ప్రతి దాన్ని వాడు దేన్ని ఒప్పుకోడు. నాకన్నా ఇంకొకరు ఎవరండి, నేనే అంటుంటాడు. ఆ నేనే అన్నవాడు మళ్ళీ శుంభుడు. అన్ని వీళ్ళ దగ్గర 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 అవతారాలు, వీళ్ళు మొత్తం మన శరీరంలో నిండుకొని ఉన్నారు. ఈ అమ్మవారు ఏ శక్తి ఆత్మగత శక్తి అయితే ఉందో ఆమె మీద ఎప్పుడు యుద్ధం చేస్తూ ఉన్నారు, వీళ్ళు తిరగబడుతూ ఉన్నారు. ఎప్పుడు ఈ తిరగబడుతూ ఉన్నటువంటి ఈ శక్తులను ఈ దేవతా శక్తుల చేత ఎప్పుడు జయిస్తామో వాడు పూర్ణ మానవుడు, వాడు ఆనందమును పొందుతాడు. ఇదే రహస్యము మనకు మొత్తము సప్తశతి అంతా బోధిస్తూ ఉన్నాడు. అందుకనే ఇంత యుద్ధం వర్ణిస్తున్నాడు. యుద్ధం ఏమిటయ్యా అంటే నిరంతరం లోపల యుద్ధం జరుగుతూ ఉన్నది మనకు. మనం మామూలుగా చాలా ఆలోచిస్తే మనకు, అందుకే లోపల దృష్టి పెట్టాలి, ఎప్పుడూ బయట దృష్టి అయిపోయా.
పక్కింటామె అలాగా, ఎదురింటామె ఇలాగా, ఈ ఊళ్ళో వాడు అలాగా, ఆ ఊళ్ళో వాడు అలాగా, వాడు అన్ని కోట్లు సంపాదించను, వీడిన్ని కోట్లు సంపాదించను, వాడు ఏదో దిగబెడుతూ ఉన్నాడు, కిందికి పోతున్నాడు. దీన్ని గ్రహించము. కాబట్టి ఈ వ్యవహారములో ఆత్మగతమైన లక్షణము మనము కోల్పోతూ ఉన్నాము, అంతర్గత శక్తిని కోల్పోతూ ఉన్నాము. మహాత్ములు ఏం చెప్పాలి? మార్కండేయ మహర్షి ఏం చెప్తున్నాడు? వ్యాసుడు ఏం చెబుతున్నాడు మనకు? సప్తశతి ఏం బోధిస్తున్నది? ఒరే, నీ ఆత్మగత శక్తిని కోల్పోతున్నావు నాయన, నువ్వు మహానుభావుడివే, నువ్వేం సామాన్యుడివి కాదు, నువ్వు చాలా గొప్పదానివి తల్లి, కానీ నీవు నీ అంతర్గత శక్తిని కోల్పోతున్నావు. ఈ బాహ్య ప్రపంచ విషయాలతో నీ అంతర్గతమైన శక్తిని విస్మరిస్తున్నావు. నువ్వు చాలా గొప్పదానివే, కానీ నీ శక్తిని కోల్పోతున్నావు అని గుర్తు చేస్తూ ఉన్నాడు అనుక్షణము మనకు. తస్యాం హతాయాం దుష్టాయాం సింహే చ వినిపాతితే శీఘ్రమాగమ్యతాం బద్ధ్వా గృహీత్వా తామథాంబికాం. ఈ చెండ ముండులిద్దరినీ పిలిచి బలిభిః పరివారితౌ, మీరు మొత్తం కావలసినంత సైన్యం తీసుకెళ్ళండి, ఆమెను తీసుకురండి, ఆ సింహాన్ని సంహరించండి. ముందు సింహం కొందరిని చంపిందని చెప్తున్నారు కదా, ఆ సింహాన్ని చంపేయండి, ఆమెను ఆ సుందరిని ఇలా లాక్కురండి అని చెండముండులను పంపించాడు. అంటే ఇది యుద్ధం ఎప్పుడు లోపల జరుగుతూ ఉంది. ఒకడు పోతే ఒకడు, ఒకడు పోతే ఒకడు, ఈ రాక్షసులు మన వెంట పడుతూనే ఉన్నారు. బయలుదేరాడు వీడు. ఓం ఋషిరువాచ, ప్రసన్నంగా ఋషి చెప్తూ ఉన్నాడు. ఆజ్ఞత్తాస్తే తతో దైత్యాన్ చండముండ పురోగమాః చతురంగ బలోపేతాః. ఎవడు వెళ్ళినా వాడు మామూలుగా వెళ్ళడు. ఏ రాక్షసుడైనా వాడి బలము చుట్టూ పరివారము చాలా ఉంటుంది. ఒక కోపం వచ్చిందంటే దాని ముందు కళ్ళు ఇలా అయిపోయి చెయ్యి ఇలా అని దుర్భాషలు చాలా ఉన్నాయి చుట్టూ, దాని లక్షణాలు, అంగములు, అంగరాక్షసులు చాలామంది ఉన్నారు ప్రతి వాడికి. వీళ్ళందరితో కలిసి వెళ్ళాడు. దదృశుస్తే తతో దేవీం, అమ్మవారి వైపు చూస్తున్నారు. ఆమె ఈషద్ధాసాం, చిరునవ్వు నవ్వుతూ మందస్మిత వదనయై ఉన్నది అమ్మవారు. ఆమె ఇట్లో ఏమీ లేదు, సర్వ ప్రసన్నురాలై ఓహో వచ్చావా, మళ్ళీ వచ్చారా అని చూస్తున్నది అమ్మవారు. ఈషద్ధాసాం, చిన్న నవ్వు, వికటాట్టహాసము కాదు. స్త్రీకి సౌందర్యం ఏమిటి అంటే మందస్మితమే. ఎప్పుడు హ అని నవ్వితే తాటకి అంటారు. అంటే రాక్షసుల నవ్వు వేరు, దేవతా స్త్రీల యొక్క నవ్వు వేరు. అందుకని దేవతాత్వము ఉన్న స్త్రీ ఎప్పుడూ కూడా ఊరికే పెదవులు కొంచెం అలా కదులుతాయి, ఆ నవ్వు చాలు. ఓహో అవతలి వాడికి భావం అర్థం కావడానికి, ఆ తల్లి భావం పిల్లవాడికి అర్థం కావడానికి చిన్న నవ్వు చాలు.
అని అలా నవ్వక్కర్లే, నవ్వదు ఆమె అలా. అంటే ఈషద్హాసాం అన్నాడు, ఈషత్ హాసాం, అమ్మవారు అలా నవ్వుతూ ఉన్నది. సింహస్య ఉపరి, ఎలా ఉన్నది అమ్మవారు? సింహస్య ఉపరి శైలేంద్ర శృంగే, అసలే శైలేంద్రము హిమాలయము, శైలములలో ఇంద్రము, దాని మీద శిఖరే, ఇంకా శిఖరము పైన కొండ కొన మీద, మహతి కాంచనే, బంగారు సింహాసనము మీద కూర్చుని ఉన్నది అమ్మవారా ఏమన్నానా? ఆమె సింహాసనం ఎలా ఉంటుంది? మణిమయ రత్న ఖచ్చితమై ఉన్నది బంగారు సింహాసనం, అక్కడ కూర్చున్నది అమ్మవారు. తే దృష్ట్వా తాం సమాదాతుం, ఇంకా ఆమెను తీసుకుపోవడానికి కదా వచ్చారు. ఉద్యమం చక్రుహు ఉద్యతాహ ఆకృష్ట చాపాసి ధరాహ, వాడు చాప అంటే బాణము, అసి కత్తి, ఇవన్నీ కూడా పట్టుకుని తథాన్యే తత్సమీపగాహ, అమ్మవారి దగ్గరకు వెళుతూ ఉన్నారు. కోపేన చాస్యావదనం మషీవర్ణమభూత్తదా, అంత ప్రసన్నంగా ఉన్న అమ్మవారు దుష్టులను చూసి ఒక్కసారి ఇట్లా కోపగించుకున్నదట అమ్మవారు. ఆమె ముఖము నల్లగా మారుతూ ఉన్నది, మషీవర్ణం అభూత్, నల్లగా అవుతూ ఉన్నది. అంటే అర్థమేమి? ఎవడు ఇప్పుడు చండుడు అనేవాడు ఉన్నాడు, కోపము, వాడి మారు పేరు ఏమిటంటే చండుడికి కోప, ముండుడికి కోపం ఏమిటంటే ఖండిత, ప్రతిదాన్ని ఖండించేవాడు. ఈ ఇద్దరి మీద అమ్మవారు కోపం చూపుతున్నది. చకార కోపం, అమ్మవారు కోపం చూపుతున్నది అంటే అర్థమేమి? ఒరే నీవు కోపము మీద కోపము చూపు. మనమేం చేయాలి? కోపము అనే దాని మీద నీకు కోపం రావాలి. ఒకరిని తక్కువ చేసి మాట్లాడటము, ఏదీ ఒప్పుకోను అనే అహంకారము మీద నీకు కోపం రావాలి. అది ఋషి బోధిస్తున్నాడు మనకిక్కడ. చకార కోపం, అమ్మవారు కోపం చేసుకున్నది అంటే అర్థమేమిటి? మనం అమ్మవారు ఎప్పుడవుతాము? అమ్మకున్న లక్షణం మనకు రావాలి. ఎప్పుడు మందస్మిత వదనము, దేనికి కదిలిపోకుండటము, దుర్మార్గము మీద మనకు కోపము రావటము, ఇలాంటి లక్షణాలన్నీ వస్తే మనమే అమ్మవారు. అలా రావటానికి కోపేన చాస్యావదనం మషీవర్ణం, నీ ముఖమంతా కోపము నల్లబడినా సరే కోపము మీద నీకు కోపము రావాలి, ఇంకెవరి మీదో కాదు, అధర్మము మీద కోపము రావాలి. భ్రుకుటీ కుటిలాత్ తస్యాహ లలాట ఫలకాత్ ధృతం, ఆ భ్రుకుటీ కుటిలం ఒక్కసారి ఇట్లా అన్నదట. కాళీకరాళ వదన వినిష్క్రాంత అసిపాసిని, ఒక నల్లని ఇట్లా ముఖం పెట్టగానే అమ్మవారు ఆమె ముఖము నుంచి ఒక కాళీ నల్లని ఆమె, ఇంకొక ఆమె కరాళ వదన, చాలా భయంకరమైనటువంటి ముఖము కలిగినటువంటి ఒక తల్లి వినిష్క్రాంత బయటకు వచ్చింది. అసిపాసిని, ఆమె ఎలా ఉంది? ఖడ్గము పాశము రెండు పట్టుకుని ఉన్నది. అసిపాసిని, ఇక్కడ ఇద్దరున్నారు. అంటే నీవు ఖడ్గధారిణివి ఎప్పుడు కావాలి అంటే అకారణముగా కోపము వచ్చే దాని మీద నీవు ఖడ్గధారిణివి కావాలి. నీవు మానవుడివి, మానవతివి, ఎవరైనా సరే.
స్త్రీ పురుష భేదం లేదు. అటువంటి వారి మీద కోపం రావాలి. అందుకని చండుణ్ణి చంపడానికి ఖడ్గము, ముండుణ్ణి చంపడానికి పాశము. అంటే పాశము తొలగించడానికి పాశముతో యుద్ధం చెయ్యాలి. సరే, ఒక కాళీదేవి ఉద్భవించింది. ఆమె కాళీ కరాళవదన, ఎంత భయంకరంగా ఉందో వర్ణిస్తున్నాడంటే మనము కూడా అంత భయంకరంగా ఆ దుర్గుణాల మీద మనము పోరాటం చెయ్యాలి. ఏదో తేలికగా ఈ రోజు నుంచి నాకు కోపం రావద్దండి అంటే రాకుండా పోతుందా? అంత తేలికనా కోపం? అయితే శ్మశానాంతే పురాణాంతే మైథునాంతే చయామతి సామతి సర్వదా స్యాత్ చేత్ కోనముచ్చేత బంధనాత్. పురాణము హరిశ్చంద్రుడండి మహానుభావుడు అంటే చెప్పగానే పురాణం విని బయటికి వెళ్ళేటప్పుడు ఆహాహాహా, నిజంగా హరిశ్చంద్రుడు ఎంత గొప్పవాడండి, బతికితే అలా బతకాలి, 4 రోజులు బతికినా ఏం బతకండి అని అందరూ అంటారు. అంటే నిజంగా ఉట్టి మాట కాదు, అందరికీ అనిపిస్తుంది. కానీ ప్రాంగణము దాటి కొంచెం బయటికి వెళ్ళామనుకోండి, కుక్క మామూలుగా పడుకుని అంతా ఒక్కసారి విదిలించుకుంటుంది, మొత్తం పోతుంది. మళ్ళీ ఏమిరా ఏమైంది అంటే మా ప్రపంచంలో దబామని పడిపోతారు. మళ్ళీ ఇంకా మళ్ళీ ఇది గుర్తుండదు మనకు. హరిశ్చంద్రుడు లేదు, రామచంద్రుడు లేదు, ఒకటే చంద్రుడు, మన దృష్టి వేరు. శ్మశానాంతే పురాణాంతే శ్మశానాంతే, ఎవరైనా ఒక మానవుడు ఇదయ్యాడంటే అనుకుంటాం కానీ అక్క అసలు ఏం శాశ్వతం చెప్పు, పాపం మొన్నటిదాకా ఆయన అంత ఇది కదా అని అంటాడు. అన్నా ఏముంది నిజంగా చెప్పు, ఏదో మనం అనుకుంటాం కానీ ఈ పదవి రావాలి, ఆ పదవి, కోట్లు సంపాదించాలి ఏదో అనుకుంటాం కానీ ఏముంది చూడు పాపం, చాలా చిత్తశుద్ధిగానే మాట్లాడతాడు. కానీ అది ఆ కాసేపే, మళ్ళీ మొత్తం వాడి స్వస్వరూపం వచ్చేస్తుంది వాడికి. మైథునాంతే, సంసార జీవితం కూడా అంతే, ఏముంది సంసారం అనిపిస్తుంది, కానీ అది పూర్తిగా తాత్కాలికం, ఆ సమయానికి మాత్రమే. ఇదే గనక శాశ్వతమైతే కో నముచ్యేత బంధనాత్, ఈ ప్రపంచంలో ముక్తి పొందని వాడంటూ ఎవడున్నాడయ్యా, ఇది గనక శాశ్వతమైతే నిజమైతే అన్నాడు. విచిత్ర ఖట్వాంగధర, ఒక విచిత్రమైనటువంటి ఖట్వాంగము అంటే మంచపు కోడు, చాలా పెద్ద ఆయుధము. ఈ మంచపు కోడు చాలా, దీనికి చాలా ప్రాధాన్యం ఉన్నది. మంచపు కోడు, మంచము అన్నది దేనికి? భోగానికి చిహ్నము, మన ఐశ్వర్యానికి చిహ్నము మంచము. అదే మంచము రోగానికి కూడా చిహ్నము. ఏముందండి మంచం మీద పడ్డాడు అంటాడు, మంచాన బట్టి ఉన్నాడండి, మంచం పట్టాడు పాపం అంటాడు. అంటే ఒకే వస్తువు నీకు రెండు రూపాలను చూపిస్తున్నది, ఒకటి భోగము, ఒకటి రోగము. రెండిటికీ సంకేతమై ఉన్నది ఒకే వస్తువు. ఒకే వస్తువు రెండు రకాలుగా దర్శనమిస్తూ ఉన్నది. ఇదే కాదు, ఖట్వారూఢో జాల్మహ అన్నాడు. శాస్త్రంలో ఒక వాక్యం చెప్పాడు. మంచం మీద కూర్చున్నాడట ఒకడు, జాల్మహ వాడు మందబుద్ధి అన్నాడు.
పెద్దవాళ్ళు వచ్చినప్పుడు ఆసనం మీద కూర్చోరాదు. సరే, ఇప్పుడు మనకు కుర్చీలు వచ్చాయనుకోండి. పూర్వకాలం మంచాలు బయట వేసుకునేవాళ్ళు, ఇళ్ళ బయట ఆరు బయట మంచాలు వేసుకుని కూర్చునేవాళ్ళు, పెద్దవాళ్ళందరికీ గుర్తుంటుంది. ఇప్పుడు ఇంటి ముందు అరుగులు ఉండేవి, ఇప్పుడు అరుగులు లేవు, మంచాలు లేవు, అన్నీ మారిపోయాయి. ఇప్పుడు బెడ్రూములో తప్ప మంచం ఎక్కడ ఉండదు, ఉండదు బెడ్రూమ్. అందుకే ఇల్లు కూడా మనం 2 బెడ్రూముడా అండి, 3 బెడ్రూముడా మీ ఇల్లు అని అన్ని బెడ్రూముల సంస్కృతి. ఏమిరా బెడ్రూముల్లోనే జీవితం అంతా గడుపుతాడా వాడు? ఒకటి లివింగ్ హాల్ అంటే అక్కడ తప్ప ఇంకో చోట లివింగ్ లేదు వాడికి. పేర్లు కూడా అలా పెట్టారు. ఇదంతా ఎక్కడి నుంచో వచ్చిన సంస్కృతి మనకు. లివింగ్ హాల్ అంటాడు, అంటే ఇంకొక చోట నాన్ లివింగ్, వాడు బతకడు. లివింగ్ ఇక్కడే హాల్లోనే. ఆ లివింగ్ ఏమిటో ఈ బెడ్రూమ్ ఏమిటో పడిపోయాం అందులో. ఇల్లు అనగానే 2 బెడ్రూమ్డా 3 బెడ్రూమ్డా అంటే వాడు 2 బెడ్రూముల్లోనే వాడు జీవితం అంతా బెడ్రూముల్లోనే గడుపుతాడా ఏమి? అన్నీ చేస్తాడు, దేవుడి గది మాత్రమే ఉండదు. ఏ ఇల్లు చూడండి మీరు, దేవుడి గది మాత్రము ఆ బిల్డర్స్ మహాత్ములు వాళ్ళు కూడా అలా అలవాటు చేశారు మనకు. దేవుడి గది ఉండదు. ఇంత ఇల్లు కట్టుకున్నావు దేవుడి గది పెట్టుకోవారా అంటే ఎందుకు పాపం దేవుడికి మళ్ళీ ఒక గది కూడా కావాలన్నా? ఉన్న దాంట్లోనే ఇరుకిరుకు అప్పటికే 3 బెడ్రూములు, ఎంతండి ఒక్కొక్క బెడ్రూమ్ అంటే ఇంక ఏదోనండి సర్దుకుంటున్నాము అక్కడికక్కడికే. మా పెద్దమ్మాయికి ఒకటి, మా చిన్నవాడు ఉన్నాడు కదా వాడికి ఒకటండి, ఇదిగో మాకొకటి, ఏదో గెస్ట్ వస్తే ఒకటి, ఇలా ఇలా బెడ్రూములు పెంచుకుని హాలు పెంచుకుని ఇంటి ముందు తోట 4 మొక్కలు లేకపోతే ఎట్లా అండి? అన్ని పిచ్చి మొక్కలు, అన్నీ ఒక్కటన్నా ఫలవృక్షము పుష్పవృక్షము ఉండదు. అన్నీ ఇవి తయారు చేసుకొని ఇంకా దేవుడికంటే ఒక గది ఇంత, ఇప్పుడు నా ముందున్న ఇంత పెద్దది కాదు, దీంట్లో ఒక 20 30 అవుతాయి దేవుడికి. ఒక చిన్న చెక్క ఒకటి కొట్టి దాంట్లో గణపతి, అమ్మవారు, రాఘవేంద్ర స్వామి, మహాలక్ష్మీదేవి అందరినీ పడేస్తాం. వాళ్ళు ఏమన్నా ఇరుకురా నాయనా నన్ను ఇక్కడ పడేశారే అని ఏ దేవత అయినా అంటుందా మీతో? ఏ దేవత మాట్లాడరు. వాళ్ళు దేవతలు కాబట్టి మనల్ని అనుగ్రహిస్తారు కాబట్టి ఓ చిన్న చెక్కలో పడేసి ఇంక అక్కడ లేనిపోని దేవతలు, మనకు నచ్చిన దేవతలు, ఈ దేవత ఆ దేవత. అందులో గురుగారు నవగ్రహాలను పెట్టుకోవచ్చా, ఇంట్లో పెట్టుకోకూడదు అంటారే అన్నాడు. మళ్ళీ నవగ్రహాలు, కృష్ణుణ్ణి ఇట్లున్న కృష్ణుణ్ణి పెట్టుకోవచ్చా అంటే సరే కృష్ణుడు, అందులో మనకు గురువు, ఎవరైనా మనకు పొరపాటుగా గురుభక్తి ఉంటే మన గురువు, అందరినీ ఆ చిన్న చెక్క మీద పడేసి మొత్తము ఇంకా మనం మధ్యాహ్నం నైవేద్యం పెడతాం. ఒక చిన్న, ఎప్పుడో గురువుగారు సభల్లో చెప్పింది విని ఉంటారు, గణపతికి బెల్లము ప్రీతి అని. అందువల్ల ఇంతే ముక్క, మళ్ళీ ఇంత అయితే ప్రమాదము, ఇంత చిన్న ముక్క ఒకటి ఇక్కడ పడేస్తే సర్వదేవతలు దాన్ని సర్వ భజ్య భక్ష్య భోజ్య చోష్య లేహ్య సర్వ పదార్థములుగా స్వీకరించి మనకు ఆకుల నిండా సంపూర్ణంగా మనకు భోజనములు ఐశ్వర్యములు అన్నీ ప్రసాదించాలి. వాళ్ళు ఒక బెల్లం ముక్క తింటారో తినరో మళ్ళీ దాన్నే తీసేసి చీమలకు వేస్తాము. అదే పక్షులకు మన దాతృత్వము. పక్షులకు వేస్తానండి నేను ఇంత బెల్లం ముక్క దేవుడికిచ్చి మరి అక్కడ నైవేద్యం అయిన తర్వాతే పక్షులకు వేస్తానంటే ఏమో ఇంత వస్తువు వేసినట్టు చెప్తారన్నమాట. పక్షులకు నేను రోజూ వేస్తాను, ఇంత బెల్లం ముక్క అక్కడే ఉంటే చీమలు అన్నీ వస్తాయి, మనకే ఇబ్బంది, మళ్ళీ అమ్మగారు శుభ్రం చేయటం పని కాబట్టి తీసి పడేస్తారు. ఇది గృహము యొక్క స్థితి. ఇట్లా అయిపోయాము మనం మానవులము. అందువల్ల కోపం ఎక్కడ రావాలి? ఇక్కడ రావాలి. విచిత్ర ఖట్వాంగధరా, అమ్మవారి చేతిలో ఒక విచిత్రమైన ఖట్వాంగము మంచపు కోడు ఉన్నది. ఆ మంచపు కోడు నరమాల విభూషణ, నరుల యొక్క మాల అంటే పుర్రెల మాల వేసుకుని ఉన్నది ఆమె. ద్వీపి చర్మ పరిధాన, గజ చర్మము చుట్టుకున్నది. శుష్క మాంస అతిభైరవ, బాగా సన్నగా ఉన్నదట ఆమె. మాంసలముగా పుష్టిగా లేదు అమ్మవారు, సన్నగా ఉన్నది. శుష్క మాంస అంటే ఏమిటి? ఇదంతా సత్యదృష్టి. నేను చాలా పుష్టిగా భలే అందంగా ఉన్నానని పొరపాటు పడొద్దురా, ఎప్పుడు ఈ స్థితి ఒకటి ఉంది చూసుకో అని గుర్తు చేయటం అన్నమాట. సత్యకథనం అదంతా. నరమాల విభూషణ, నరుడెప్పటికైనా ఆ స్థితి ఒకటి ఉన్నది, వాడు తప్పు చెయ్యడు, వాడు పుణ్యం సంపాదించుకుంటాడు. ఈ జాగ్రత్త ఎప్పుడైతే ఉందో అమ్మవారి స్వస్వరూపము. అతి విస్తారవదన, నోరు విశాలముగా నోరు తెరిచింది. జిహ్వా లలన భీషణ, ఆ నాలుక ఇలా వేలాడుతూ భయంకరముగా ఉన్నదట. ఏమి అతిశయోక్తి కాదు. 95 ఏళ్ళు 100 ఏళ్ళు వస్తే అనారోగ్యము చుట్టుముడితే ఆ నాలుక ఏమై ఎలా ఉంటుంది, వదనం ఎట్లా ఉంటుంది, మనకే దర్శనమిస్తుంది అమ్మవారు. జిహ్వా లలన భీషణ, భయంకరమే అది చూడగలిగితే. జిహ్వా లలన భీషణ ప్రాణ ప్రయాణ సమయే అద్యైవమే, స్వామి నాకిప్పుడే అనుగ్రహించు. ప్రాణ ప్రయాణ సమయే కఫవాత పిత్తై కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే. ఓ పరమేశ్వర, ప్రాణప్రయాణ సమయములో నిన్ను స్మరించగలుగుతానో లేదో, నాటికిప్పుడే నీ భజన చేతు. ఇప్పుడు అలవాటు కావాలి. ఊరికే అప్పుడు రామా అని అనడు, కృష్ణ అనడు, తల్లి దేవదేవి చండీ అనడు. ఇవన్నీ అలవాటు కావాలి ముందుగానే. అయితేనే అంటాడు, అయితే కూడా అంటాడు అనడు. ఎందుకంటే కఫవాత పిత్తై స్వాధీనంలో ఉండదు శరీరం.
Please subscribe to our YouTube channel. Like and share this video.